మహాదేవునికి మహిమ కలుగునుగాక. యూట్యూబ్ ఛానల్లో ప్రతిరోజు ఉదయకాలమే live లో కనెక్ట్ అవుతున్న ప్రియులందరికీ నా ప్రభు నామములో శుభము కలుగునుగాక. బాగున్నారా? మరింత ఆత్మీయంగా మీరు మీ కుటుంబాలు వర్ధిల్లాలని ఈ ఛానల్లో మీరు కనెక్ట్ అయ్యి మమ్మల్ని కూడా ఎంతగానో ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఈ ప్రోత్సాహం మమ్మల్ని ఇంకా ముందుకు నడిపించాలని, మీ కుటుంబాలకి ఆశీర్వాదకరంగా ఉండాలని, ఈ కృపా వాగ్దానం మీ చెంతకు చేరాలని మా ప్రయత్నం. ముప్పై ఏడవ కీర్తనలో పరిశుద్ధాత్మ దేవుడు ఇరవై మూడవ వచనంలో చెప్తున్నాడు, ఒకని నడత యెహోవా చేత స్థిరపరచబడును, వాని ప్రవర్తన చూసి ఆయన ఆనందించును. చాలామంది జీవితాల్లో పులరా యెహోవా చేత స్థిరపరచబడు. కొంతమంది అంటారు, వీడు బ్రతుకు ఎప్పుడు మారుతాదో అంటూ ఉంటారు. ఈ పిల్లోడు పెంకోడమ్మా, మా మాట వింటలేదు, వీడికి ఎప్పుడు దైవ జ్ఞానం దొరుకుద్దో అంటూ ఉంటారు. దైవ జ్ఞానం పిల్లలు, నీ నడవడిక నీ నడత ప్రభుకు ప్రీతికరంగా ఉండాలి అంటే ప్రార్థనాపూర్వకంగా నడవండి. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయంలో జక్కయ్య అనేవాడు బ్రదర్ మేడి చెట్టు ఎక్కాడు. ప్రభు ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు, జక్కయ్య దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి వచ్చింది అన్నాడు. ప్రభు ఎప్పుడైతే జక్కయ్య ఇంటికి వెళ్ళాడో, జక్కయ్య ఇంటికి గొప్ప రక్షణ వచ్చింది. మీ నడత మీ ప్రవర్తన దేవునిలో స్థిరపడాలంటే ఆయన వైపు చూడాలి. ఒకటి. రెండు, ఆయన గురించి తెలుసుకోవాలి. మూడు, ఆయన నామస్మరణ చేస్తూ ఉంటే మీ నడక మీ నడవడికను ప్రభు మార్చి మిమ్మల్ని గొప్ప వారిగా చేస్తాడు. వారు ప్రవక్తను చూసి ఆయన ఆనందిస్తాడట. నిన్న మొన్నటి వరకు అల్లరి చిల్లరగా తిరిగి నీ జీవితంలో పునర మొన్నటి వరకు ఆగతాయితనంగా పునర్ రకరకాల వ్యసనా జీవితంలో ఉన్న నీ జీవితాన్ని ప్రభు ఈరోజు ఒక స్థిరుడిగా చేసిన తరువాత, ఆయన నామాన్ని స్మరించిన తరువాత, దేవుని మందిరానికి వస్తూ వెళుతున్న తరువాత నీ జీవితంలో దేవుడు చూసినట, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నానని నా యేసయ్య గురించి ఎలా చెప్పాడో అలాగే నీ గురించి కూడా దేవదూతలతో చెప్తాడట. అటువంటి నడవడికను స్థిరపరచుకో. గత కాలంలో సినిమాల్లో పోకిరి సెస్ట్లో ఉండేవాడు, కానీ ప్రభు నిన్ను కనికరించి నీ నడకను నడవడికను మార్చి నిన్ను దేవుడు ఇటు తల్లిదండ్రులు సంతోషించేవారుగా చేశారు. ఇవి మారాలి అంటే ఒకటి, ఆదివారం ప్రభు సన్నిధికి వెళ్ళాలి. ఉదయమే కృపా వాగ్దానం వింటూ ఉండాలి. వారంలో ఒక్కమారు ఉపవాసం ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే నడుస్తున్నావో నీ స్థితి మొదటి కొద్దిగా ఉండినను తుదకు మహాభివృద్ధిగా మారుస్తాడు. నువ్వు చేస్తున్న వ్యాపారంలో లాభప్రాప్తిని చూస్తావు. నువ్వు చేస్తున్న ఉద్యోగంలో ప్రమోషన్ చూసే భాగ్యం దేవుడిస్తాడు. నువ్వు చదువుతున్న చదువులో రాసిన ఎగ్జామ్లో ఎన్ని మార్కులు వస్తాయనుకున్నావు అధికముగా దేవుడు ఇవ్వగల సమర్థుడు. కారణం కారణం ఒక నడత యెహోవా చేత అంటే ఆయన చేతికి నిన్ను అప్పగించుకుంటే నిన్ను స్థిరపరిచి నిన్ను గొప్పవారిని చూసి ఇతడు ఎంత ఘనుడో చూడుడి అనిపించుకునే కృప దేవుడు నీకు దయచేస్తాడు. ఇటు కృప నాకు కావాలయ్యా అంటే మోకరించి నీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రభా, నీ సన్నిధి ప్రియులతో ఉంచండి, వారిని ఆదరించండి, వారి యొక్క జీవిత యాత్రలో నడకను స్థిరపరిచి నడవడికను స్థిరపరిచి నాయనకు నమ్మకముగా ఉండే భాగ్యం వారికి దయచేస్తే వారిని చూసి నువ్వు మొట్టమొదటి ఆనందించే దేవుడు ప్రభువా. ఇట్టి ఆనందం వారికి కిరీటముగా ఉండును గాక. ఇట్టి ఆనందం వారికి ప్రాకారముగా మారి నిజ సంతోష, సుఖం, ఆనందం, ఐశ్వర్యం, అభిషేకం వారికి వారి పిల్లలకును యేసు క్రీస్తు నామములో తోడైండి నడిపించునుగాక. ఆమేన్.